హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలకు వెళ్ళే ముందు నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ ఏంటంటే కనుక అరటికాయ బజ్జీ అండి. ఫస్ట్ అయితే మీకు ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ మీరు శనగపిండి తీసుకుని దానికి ఒక పావు వంతు బియ్య పిండి మిక్స్ చేసుకోండి. దాంట్లో ఏంటంటే తగినంత సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. దీంట్లో కారం అనేది ఆప్షన్ అండి. కొంతమంది కారం వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. దాన్ని బట్టి మీరు కారం కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసేసుకోండి. అట్లాగే కొంచెం వాము కూడా వేసుకోండి. నేనైతే నాకు అందుబాటులో వాము లేదు, అందుకని జీలకర్ర వేసానండి. ఏదైనా వేసుకోవచ్చు, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. ఓకేనా? ఇప్పుడు అరటికాయలు మొత్తం పొట్టు తోలంతా తీసేసి ఇట్లా మన ఏదైనా గ్రేటర్తో చిప్స్ లాగా మొత్తం కూడా మీరు స్లైసెస్గా మీరు తరుక్కోండి, చిప్స్ కొట్టి పెట్టుకోండి. వీటిల్ని మామూలుగా వాటర్లో యాడ్ చేసి పెడితే కనుక ఈ చిప్స్ అనేవి నలుపు రాకుండా ఉంటాయండి. పక్కన పెట్టేసి ఇప్పుడు పిండి కలుపుకుందాము. పిండి ఏంటంటే కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చక్కగా చేత్తో బాగా బీట్ చేసుకుంటూ మీరు కలుపుకోండి. నేను చూపించే విధంగా ఇట్లా బీట్ చేసుకుంటూ బాగా కలపండి. ఇలా కలపడం వల్ల ఏంటంటే మీరు తినే సోడా వేయకపోయినా కానీ బజ్జీ పొంగుతూ చక్కగా బాగుంటుంది టేస్ట్ అనేది. పిండి అయితే ఇట్లా ఉండేటట్టుగా కలుపుకోండి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండదు. అంతే చూడండి, ఇట్లా పిండి చూసారు ఎట్లా అతుక్కుని ఉంటుందో, ఇట్లా ఉండాలి. అంతేనండి, ఎంతో స్పీడ్గా అయిపోతుంది. పిల్లలకి సాయంత్రం వచ్చేసరికి ఇట్లా స్నాక్స్ చేసి పెట్టుకుంటే చక్కగా వాళ్ళు తింటారండి. దీన్ని టమాటా సాస్తో తినొచ్చు, లేదంటే పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని వీటి సెంటర్లో పెట్టేసి మళ్ళా నిమ్మకారం కూడా వేసుకుని తినొచ్చు. సో కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.